Good afternoon all of you. Welcome to AnjanTV1News. మినీ మహానాడు కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ తెలుగు మహిళ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తుల్జాపూర్ స్వప్న ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా కేంద్రం నందు పార్లమెంట్లో నిర్వహించిన తెలుగుదేశం పార్టీ మినీ మహానాడు కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులను, పార్టీ కార్యకర్తలను ఉద్దేశిస్తూ ఆంధ్రప్రదేశ్ తెలుగు మహిళా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తుల్జాపూర్ స్వప్న ప్రసంగించడం జరిగింది.
మా ఎమ్మెల్యేలందరికీ కూడా, నా తోటి వేదికను ముందున్న తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ, మీడియా ప్రతినిధులందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ముఖ్యంగా మహానాడు అంటేనే మనకు ఒక పెద్ద పండగ, పండగ వాతావరణం నెలకొల్పి మనం ఎంతో దిగ్విజయంగా చేసుకునే పండగ ఇది. ప్రతి సంవత్సరం కూడా నారా చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీ రామారావు గారి జయంతి సందర్భంగా అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. అలాంటి ఈ పండుగలో ఈ రోజు పార్లమెంట్ సభ్యులందరూ ఒక చోట సమావేశమై మనం ఈ పండుగ చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ప్రతిపక్షంలో 5 ఏళ్లు కష్టపడి మనకు వెన్నంటున్న ఇన్ఛార్జీలకి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్న గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే చాలా ఇబ్బందులు పడ్డాం, వైసీపీ గవర్నమెంట్లో కేసులు పెట్టించుకున్నాము. అన్ని విధాలుగా పార్టీ మనకు తోడుగా ఉంది. అలాగే కూటమి ప్రభుత్వం అంటే క్లస్టర్, బూత్, యూనిట్ ఇన్ఛార్జ్ ప్రతి ఒక్కరు కూడా సమిష్టిగా మన పార్టీని గెలిపించుకున్నందుకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు ఎవరు కూడా నిరాశ చెందకండి. ఖచ్చితంగా మనం పడిన కష్టానికి పార్టీ గుర్తించి మనకు ఖచ్చితంగా పదవులు అయితేనేంటి, ఇంకా స్థానిక సంస్థలు ఉన్నాయి, అన్నిట్లో కూడా మన ఎమ్మెల్యేలు అందరూ మనకు అవకాశం కల్పిస్తారని తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి ధన్యవాదములు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.